AP CM Chandrababu నాయుడుకి బీజేపీ నేత లక్ష్మణ్ ఒక లేఖ రాశారు. అది తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడాలని చెప్పేసి అందులో కొన్ని కీలక అంశాల్ని ఆయన పొందుపరిచారు. ఒకసారి లేఖ ఏంటో చూద్దాం. గత ప్రభుత్వ హయాంలో పవిత్ర తిరుమలకు అవినీతి మకిలి అంటుకుంది. భక్తుల సౌకర్యాలు మృగ్యమయ్యాయి. అన్యమతాల ఉనికితో సనాతన ధర్మానికి విఘాతం వాటిల్లింది. గత కొంతకాలం వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా అవినీతి ఆరోపణలు వచ్చాయి. అర్హతలను బట్టి కాకుండా సొంత మనుషులతో టీటీడీని నింపారు. ఇందులో అన్యమతస్థులు కూడా ఉండటం దారుణం. టీటీడీని ప్రక్షాళన చేసి అన్యమతస్థులను తక్షణమే తొలగించాలి. అర్హతలను అనుసరించి హిందువులతో టీటీడీ నియామకాలు చేపట్టాలి. శ్రీవాణి ట్రస్టుకు 10,000 రూపాయలు విరాళమిస్తే సామాన్య భక్తులకు కూడా VIP దర్శనం కల్పించేవారు. ఇలా భక్తుల నుంచి వసూలు చేసినటువంటి డబ్బు ఏమైంది? ఇది పక్కదారి పట్టిందా లేక సక్రమంగా వినియోగం జరిగిందా? విచారణ జరిపించాలి. అధికారంలో ఉన్నవాళ్లు తమకు కావాల్సిన వాళ్లకు టీటీడీ కాంట్రాక్టులు కట్టబెట్టారు. కొనుగోళ్లలో కమిషన్లు నొక్కేశారు. ముఖ్యంగా అన్నదానానికి సరుకులు సరఫరా చేసే కాంట్రాక్టర్ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినట్లుగా వార్తలు వచ్చాయి. ఇందుకు ప్రతిఫలంగా టీటీడీ పెద్దలకు భారీగానే చెల్లించుకున్నారు అని ఆరోపణలు వినిపించాయి. దీనిపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. పక్కదారి పట్టిన సొమ్మును తిరిగి వసూలు చేయాలి. శ్రీవారి భక్తులు ఇచ్చిన కానుకలు, విరాళాలు, హుండీ ఆదాయంపై పూర్తి స్థాయి ఆడిట్ నిర్వహించాలి. పక్కదారి పట్టినట్టు తేలితే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వంలో భక్తిని వ్యాపారమయంగా మారుస్తూ వెంకటేశ్వర స్వామి టికెట్లు ధరలు గణనీయంగా పెంచారు. వ్యాపార కోణంలో చూడకుండా సామాన్య భక్తులను దృష్టిలో పెట్టుకుని దర్శనం టికెట్ల ధరలు నిర్ణయించాలి. ఉచిత దర్శనానికి పరిమితి విధిస్తూ ఉన్నారు. ఆ రోజు పరిమితి దాటి భక్తులు వస్తే వారిని అక్కడే నిలిపివేస్తూ ఉన్నారు. ఉచిత దర్శనంపై పరిమితి ఎత్తేయాలి. అందరినీ దర్శనానికి అనుమతించాలి. ఉచిత దర్శన వ్యవస్థను మెరుగుపరచాలి అని లేఖలో లక్ష్మణ్ కోరడం జరిగింది. దీనిపైన ఏపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా అధికారికంగా ఎవరైనా నేతలు ఎలా స్పందిస్తారో చూడాలి.